హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క ఇల్లు లేనటువంటి వారందరికీ కూడా అదిరిపోయే గుడ్ న్యూస్ వచ్చిందండి. సో సొంత ఇంటి కలను నెరవేర్చేందుకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఇల్లు లేనటువంటి వారందరికీ, ముఖ్యంగా రేషన్ కార్డు కలిగి ఉన్న వారందరికీ కూడా గుడ్ న్యూస్ అయితే ప్రకటించిందండి. సో రేషన్ కార్డు కలిగి ఉండి ఎవరికైతే ఇల్లు లేకుండా ఉన్నారో, సో మీకు ఇల్లు ఇంటి స్థలం కావాలనుకున్నట్లయితే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఎందుకంటే మన రాష్ట్ర ప్రభుత్వం ఎవరెవరికి ఇంటి స్థలం ఇస్తుంది, ఎవరెవరికి ఇంటి నిర్మాణానికి నాలుగు లక్షల రూపాయలు డబ్బులు అయితే ఇస్తుంది. సో మీరు దీనికి పొందుకోవాలి అంటే ఏమేమి డాక్యుమెంట్స్ అనేది మీరు రెడీ చేసుకోవాలి, అలాగే ఈ యొక్క స్కీమ్కి సంబంధించి మీరు ఎక్కడ అప్లై చేసుకోవాలి, ఎప్పటి నుంచి ఇవి అమల్లోకి రాబోతున్నాయి, పూర్తి వివరాలు వీడియోలో తెలియజేస్తాను. వీడియోని స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. ఈ యొక్క వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో ఎవరైనా సరే ఇల్లు లేనటువంటి వారు, రేషన్ కార్డు కలిగి ఉండి ఇల్లు లేకుండా ఉన్నారు, అటువంటి వారికి దయచేసి షేర్ చేయండి. ఎందుకనంటే చాలా మంది ఇల్లు అనేది లేకుండానే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా చాలా మంది ఉన్నారు. సో వాళ్ళందరికీ కూడా ఎంతో యూజ్ అవుతుంది కాబట్టి దయచేసి వాళ్ళకి షేర్ చేయండి. ఈ వీడియో మాత్రం ఖచ్చితంగా మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో అందరికీ కూడా షేర్ చేసి సపోర్ట్ అయితే చేయండి. ఇక లేట్ చేయకుండా మనం వీడియోని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకు గుడ్ న్యూస్ అయితే ప్రకటించింది. ముఖ్యంగా పేదలకు, ఇల్లు లేనటువంటి వారందరికీ ఈ యొక్క ఇళ్ల మంజూరుపై ఊహించని గుడ్ న్యూస్ అయితే ప్రకటించడం జరిగింది. దీనికి సంబంధించి మనకు ఒక అప్డేట్ కూడా రావడం జరిగింది. సో ఆ యొక్క అప్డేట్ని ఇప్పుడు నేను మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఈ ప్రతి ఒక్కరికి ఇల్లు ఉండాలన్న లక్ష్యంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ముందడుగు వేస్తుంది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా పట్టణ ప్రాంతాల్లో యాభై వేల ఇళ్లను మంజూరు చేసింది. మరిన్ని ఇళ్లు కూడా మంజూరు చేసేందుకు సిద్ధమవుతుంది. ఇందుకోసం రాష్ట్ర వ్యాప్తంగా సర్వే కూడా చేపట్టింది. లబ్ధిదారుల ఎంపిక ప్రక్రియ కొనసాగుతుంది. వచ్చే ఐదు వరకు ఈ సర్వే కొనసాగుతుంది. అంటే వచ్చే నెల ఐదో తారీఖు వరకు ఈ సర్వే అయితే కొనసాగుతుంది. పేదలు అప్పటి దాకా ఎవరైతే ఇళ్ల కోసం దరఖాస్తు లే ఇల్లు లేకుండా ఉంటారో అటువంటి వారు దరఖాస్తు చేసుకోవచ్చని కూడా అవకాశం కల్పించింది. పట్టణ ప్రాంతాలలో అర్హులైన వారందరికీ ఇళ్లు ఇస్తామని రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాలపై డెబ్బై ఐదు పాయింట్ ఒకటి శాతం సంతృప్తిగా ఉన్నట్లు స్పష్టం చేసింది. ప్రజల స్పందనను ఆర్జీఎస్టీ ద్వారా తెలుసుకుంటున్నట్లు వెల్లడించింది. పదహారు నెలల్లో ఏడు పాయింట్ ఆరు ఐదు లక్షల కోట్ల పెట్టుబడులు రాష్ట్రాలకు వచ్చినట్లుగా తెలిపింది. ఏడు పాయింట్ రెండు ఎనిమిది లక్షల మందికి ఉద్యోగాలు కూడా వచ్చాయని రాష్ట్ర ప్రభుత్వం స్పష్టం చేసింది. సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ యొక్క ఇళ్ల కోసం అంటే సొంత స్థలం కలిగి ఉండి ఇంటి కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వాళ్ళందరూ కూడా మీరు మీ సచివాలయాలు ఏవైతే ఉంటాయో సో ఆ యొక్క సచివాలయాలు మీరు అప్లై చేసుకోవచ్చు. సో మీకు లేదంటే మీకు హౌసింగ్ డిపార్ట్మెంట్ ఉంటుందన్నమాట సపరేట్గా. సో మనకు పట్టణ ప్రాంతాల్లో అయితే సో వాళ్ళ దగ్గరకైనా సరే మనం వెళ్ళి అప్లై చేసుకోవచ్చు, సచివాలయంలో అయినా సరే అప్లై చేసుకోవచ్చు. అయితే ఈ యొక్క ఇళ్లకు సంబంధించి రెండు కేటగిరీలకైతే రాష్ట్ర ప్రభుత్వం విభజించింది. సో మొదటి కేటగిరీ వచ్చేసి ఎవరికైతే సొంత ఇంటి స్థలం ఉంటుందో ఆ ఇంటి స్థలం బేస్ చేసుకుని, సార్ మాకు ఇంటి స్థలం ఉంది, ఇల్లు అయితే లేదు, దయచేసి మాకు మంజూరు చేయండి అని చెప్పేసి మీరు అప్లికేషన్ పెట్టుకుంటే డైరెక్ట్గా మీకు వచ్చేసి నాలుగు లక్షల రూపాయల వరకు మీకు మంజూరు చేస్తారు. అందులో మనకు first bill, second bill, third bill, fourth bill అంటే మనకు ఫస్ట్ బేస్ మట్టం అనేది మనం కట్టుకుంటే దానికి ఫస్ట్ బిల్లు వస్తుంది. తర్వాత వచ్చేసి మనం గోడలు అనేది మూడు అడుగులు, మూడు అడుగులు అంటే మనం కింద కిటికీలు మట్టానికి ఉంటుంది కదా, సో మూడు అడుగుల మట్టం అనేది పెట్టుకుంటే అక్కడ మనకు వచ్చేసి సెకండ్ బిల్ ఉంటుంది. తర్వాత వచ్చేసి మనకు కిటికీలు ఎండింగ్ అనమాట, అంటే ఏడు అడుగుల దగ్గర కొంతమంది బెల్ట్ అయితే పోసుకుంటారు. సో ఆ ప్రాంతంలో మనకు వచ్చేసి ఒక బిల్లు ఉంటుంది. సో ఫైనల్గా మనకు మట్టాలు ఖాయం చేసినప్పుడు ఒక బిల్లు ఉంటుంది. మట్టాలు ఖాయం చేసిన తర్వాత మనకు స్లాబ్ స్లాబ్ వేస్తే ఒక బిల్లు ఉంటుంది. స్లాబ్ అనంతరం ప్లాస్టింగ్స్ కంప్లీట్గా బిల్ అయితే వచ్చేస్తుంది. సో ఈ విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు టోటల్గా ఐదు లేదా ఆరు రకాలుగా ఈ యొక్క బిల్లులు అయితే మనకు ఇస్తుందన్నమాట. సో ఇది మనకు టోటల్గా నాలుగు లక్షల రూపాయల వరకు నేరుగా ఎటువంటి మనకు ఇబ్బందులు లేకుండా అకౌంట్లోకి వేసే విధంగా రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు దీన్ని ఆమోదం అయితే తెలిపిందనమాట. అయితే ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క ఇల్లు లేనటువంటి వారందరికీ ఎవరైతే ఇప్పుడు దరఖాస్తులు చేసుకో ఉన్నారో వాళ్ళందరికీ మంజూరు చేశారు. సో మనకు నెక్స్ట్ రెండో విడత కింద కూడా మనకైతే వచ్చే నెల అంటే నవంబర్ ఐదో తారీఖు వరకు మనకు ఈ యొక్క ఇళ్లకు సంబంధించి మీరు అప్లై అయితే చేసుకోవచ్చు. సో నవంబర్ మనకు ఎండింగ్ వరకు కాదండి, జస్ట్ నవంబర్ ఐదో తారీఖు వరకు మాత్రమే టైం అయితే ఇచ్చారు. ఐదు లోపు మీరు అప్లై చేసుకోవాలనుకుంటే వెంటనే అయితే మీరు అప్లై చేసుకోండి. ఐదు దాటిందో మీకు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉండదు. సో ఇది ఫస్ట్ కేటగిరీ కింద అయితే ఈ విధంగా ఇంటిని అయితే మంజూరు చేస్తారు. ఇక రెండో కేటగిరీ కింద వచ్చేసి ఇంటి స్థలమే లేదు మీకు, అప్పుడు మీరు ఏం చేయాలంటే ఇంటి స్థలం కొరకు మీరు దరఖాస్తు చేసుకోవాలి. సో మీ పేరు మీద ఎక్కడ కూడా కరెంట్ మీటర్ అనేది ఉండకూడదు. ఆ ఈ యొక్క దీనికి సంబంధించి మీ పేరు మీద ఎక్కడ ఇల్లు అనేది లేకుండా ఉండాలి. అప్పుడు మాత్రమే మీకు ఇల్లు అయితే వస్తుంది. సో ఈ విధంగా అయితే రాష్ట్ర ప్రభుత్వం మనకు ఇంటి స్థలం అనేది పట్టణ ప్రాంతాలలో అయితే రెండు సెంట్లు, గ్రామీణ ప్రాంతాలలో అయితే పద్దెనిమిది అంటే అంకణాలు అంటే మూడు సెంట్లు అనమాట. సో టోటల్గా రెండు సెంట్లు అయితే టౌన్లో, అలాగే మూడు సెంట్లు వచ్చేసి మనకు పట్టణ మన గ్రామీణ ప్రాంతాలు అయితే ఉంటుంది. సో టోటల్గా ఈ విధంగా మనకు రెండు విధాలుగా ఈ యొక్క ఇంటి స్థలాలను అయితే మనకు మంజూరు చేస్తారు. ఈ యొక్క ఇంటి స్థలాల విషయంలో మనకు ఎవరెవరికి ఇస్తారు, ఇల్లు ఎవరెవరికి ఇస్తారు అని కనుక చూసుకున్నట్లయితే, సో మొట్టమొదటిగా మనకు ఇల్లు శాంక్షన్ అవ్వాలంటే రూల్స్ చూద్దాం. తర్వాత వచ్చేసి మనకు ఇంటి స్థలము, ఇంటి స్థలం వచ్చిన తర్వాత నెక్స్ట్ మళ్ళీ ఇల్లు, ఇవి కేటగిరీకి సంబంధించి చూసుకున్నట్లయితే, సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు వచ్చేసి ఇంటి స్థలం మీకు ఉందనుకోండి, అప్పుడు మీకు ఎలాంటివి రూల్స్ అనేటివి వర్తిస్తాయంటే, సో బాగా గుర్తుపెట్టుకోండి, మీకు ఖచ్చితంగా రేషన్ కార్డు అయితే ఉండాలి. సో రేషన్ కార్డు ఉన్న తర్వాత మీకు అంటే మీ పేరు మీద ఎక్కడ కూడా కరెంట్ బిల్ అనేది ఉండకూడదు. ఇది మస్ట్ అండ్ should be ఖచ్చితంగా నోట్ చేసుకోవాల్సిన పాయింట్.
కరెంటు మీటర్ కనుక ఉంటే మీకు ఆటోమేటిక్గా ఇల్లు అయితే ఉన్నట్లకే. కాబట్టి కరెంటు మీటర్ అనేది లేకుండా ఉండాలి. ఇంటి స్థలం అనేది మీ పేరు మీదే ఉండాలి. సో వేరే వాళ్ళ ఇంటి పేరు మీద ఇంటి స్థలం ఉంటే ఆ స్థలంలో నేను ఇల్లు కట్టుకుంటానంటే కుదరదు. మీ యొక్క స్థలం అనేది మీ పేరు మీద ఉండాలి. అప్పుడు మీకు ఇల్లు అనేది మంజూరు అవుతుంది. ఇల్లు మంజూరు అయిన తర్వాత మీరు ఇల్లు కట్టుకుంటే మీకు బిల్లులు అయితే వస్తాయి. సో ఈ విధంగా అయితే ఉంటుందన్నమాట ప్రాసెస్ అనేది. మీ పేరు మీద ఎక్కడా కూడా మీరు ఇల్లు కట్టుకో ఉండకూడదు గతంలో. అంటే మీ పేరు మీద మీ పేరు మీద అంటే మా ఇంట్లో నా పేరు మీద అయితే ఇల్లు లేదు కాబట్టి నాకు ఇల్లు వస్తుందా అని కొంతమంది అడగచ్చు. మీ రేషన్ కార్డులో ఉన్నటువంటి మెంబర్స్లో అంటే ఒక రేషన్ కార్డుని రాష్ట్ర ప్రభుత్వం ఒక యూనిట్గా పరిగణిస్తుంది కాబట్టి రేషన్ కార్డులో ఐదు మంది ఉన్నా, ఇద్దరున్నా, ముగ్గురున్నా ఆ రేషన్ కార్డులో ఒక్కరి పేరు మీద ఇల్లు వచ్చిందంటే రేషన్ కార్డులో ఉన్న వాళ్ళందరికీ కూడా ఆ ఇల్లు వర్తిస్తుంది. కాబట్టి మీ యొక్క రేషన్ కార్డులో ఎవరి పేరు మీద కూడా ఇల్లు అయితే ఉండకూడదు. లేదా మీరు కొత్త రేషన్ కార్డుకి అప్లై చేసుకోండి. కొత్త రేషన్ కార్డు వచ్చిన తర్వాత మీరు ఇంటికైతే ప్రయత్నించవచ్చు. సో ఇదన్నమాట రూల్ అనేది. సో మీ రేషన్ కార్డులో ఎవరి పేరు మీద కూడా గతంలో కానీ ఇప్పుడు కానీ ఇల్లు అనేది లేకుండా ఉండాలి. అప్పుడు మీకైతే ఇల్లు అయితే వస్తుంది. సో ఇదన్నమాట. సో ఇంటి స్థలం తీసుకుని ఇంటి స్థలంతో పాటు మనకు ఇల్లు కూడా శాంక్షన్ కావాలి అనుకోండి. అప్పుడు మనం ఏం చేయాలంటే మొట్టమొదటిగా మీ పేరు మీద కరెంట్ మీటర్ ఎక్కడా కూడా ఉండకూడదు. అలాగే మీ పేరు మీద ఇంటి పన్ను కూడా ఎక్కడా ఉండకూడదు. మీ పేరు మీద ఎక్కడా కూడా అంటే మీ యొక్క రేషన్ కార్డులో ఎక్కడా కూడా గతంలో కానీ ఇప్పుడు కానీ ఎప్పుడు కానీ ఇంటి నిర్మాణం అయితే మీ పేరు మీద జరిగినట్టుగా ఎక్కడ కూడా ఆన్లైన్లో మీ పేర్లు ఎక్కకూడదు. సో మీరు అనుకోవచ్చు, సార్ మాకు తెలిసిన వాళ్ళేను, రాజశేఖర రెడ్డి గారి గవర్నమెంట్లో ఉన్నప్పుడు వారికి ఇల్లు వచ్చింది, ఆ ఇల్లు అనేది వాళ్ళు కట్టుకున్నారు, ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఈ ఈ గవర్నమెంట్లో కూడా ఇల్లు శాంక్షన్ అయిందండి, అట్లా ఎట్లా అవుతుందని చెప్పేసి కొంతమంది మీకు డౌట్ రావచ్చు. ఏం లేదండి, రాజశేఖర రెడ్డి గారు అంతకు ముందు ఉన్నటువంటి గవర్నమెంట్స్లో ఆన్లైన్లో లింక్ అయితే లేదన్నమాట. అంటే జియో ట్యాగింగ్ అనేది లేదు అప్పట్లో. కాబట్టి ఇల్లు అనేది కట్టేసుకున్నా కానీ వాళ్ళ పేరు అనేది ఆన్లైన్లోకి కనిపించదు. సో పర్టికులర్ వెబ్సైట్స్లోకి వెళ్ళి చూస్తేనే కనిపిస్తుంది. అది కాకుండా అప్పట్లో మనకు ఆధార్ కార్డ్స్ కూడా ఈ యొక్క ఇంటికైతే లింక్ అనేది లేదు. సో మనకు జియో ట్యాగింగ్ అనేది లేదు. కాబట్టి మనకు అట్లా అప్పుడు పాత వాళ్ళకైతే ఇప్పుడు కొత్తగా కూడా లేనట్టుగా చూపిస్తుంది కాబట్టి వస్తుంది. కానీ మనకు ఆ గత జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ హయాం నుంచి అంతకుముందు నారా చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు సీఎంగా ఉన్నప్పుడు సో అప్పటి నుంచి జియో ట్యాగింగ్ అయితే వచ్చింది. రెండు వేల పద్నాలుగు నుంచి ఎక్కడైతే మనకు ఇల్లులు అనేది నిర్మించుకున్నారో వాళ్ళ పేర్లు ఇప్పుడు కూడా మనం ఆన్లైన్లో వాళ్ళ ఆధార్ నెంబర్లు, వాళ్ళ కుటుంబం సంబంధించినటువంటి ఎవరిదైనా ఆధార్ నెంబర్ ఎంటర్ చేస్తే అది రేషన్ కార్డుని బేస్ చేసుకుని డైరెక్ట్గా వాళ్ళ ఇల్లు అయితే చూపించేస్తుంది. ఫొటోస్ కూడా వస్తాయన్నమాట ఆన్లైన్లో. సో ఇంటి ముందు నిలబడుకుని ఫోటోలు తీసుకున్నట్టు ఇవన్నీ కూడా వచ్చేస్తాయి. కాబట్టి రెండు వేల పద్నాలుగు నుంచి ఎవరైతే ఇంటి నిర్మాణం అనేది చేపట్టారో సో వాళ్ళందరికీ కూడా ఇప్పుడు ఇల్లులు అయితే రావన్నమాట. సో అంతకుముందు ఎవరైనా కనుక అప్లై చేసుకో ఉంటే వాళ్ళు మీ పేరు మీద అయితే మీరు అప్లై చేసుకోండి, ఒకసారి ట్రై చేసి చూడండి. మీ పేరు కనుక ఆన్లైన్లో లేకపోతే మీకు కూడా హౌస్ అయితే వస్తుంది. సో ఈ విధంగా అనమాట. సో మొత్తంగా మనకు రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ యొక్క వచ్చే నెల మొదటి వారం ఐదో తేదీ వరకు ఎవరైతే అంటే నవంబర్ ఐదో తేదీ వరకు ఎవరైతే అప్లికేషన్లో పెట్టుకుంటారో వాళ్ళకైతే మాత్రం ఖచ్చితంగా ఇల్లు అయితే మంజూరు చేస్తారు. ఇల్లు మంజూరు చేసిన అనంతరం నేరుగా వారికి డబ్బులు అయితే వన్ బై వన్ చెప్పాను కదా, బిల్లులు అనేది ఏ విధంగా పడతాయో ఆ డబ్బులంతా కూడా నాలుగు లక్షల రూపాయలు అయితే వస్తుంది. ఇక ఇంటి స్థలం కొరకు చూసుకున్నట్లయితే ఇంటి స్థలం కూడా అయితే మనకు నో ప్రాబ్లం అండి. ఇంటి స్థలం అనేది కూడా సేమ్ అదే విధంగా మనకు పట్టణ ప్రాంతాల్లో, గ్రామీణ ప్రాంతాల్లో అయితే మనకు ఇవ్వడం జరుగుతుంది. గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు అంటే మనకు పద్దెనిమిది అంకణాలు అనమాట. పట్టణ ప్రాంతాల్లో మనకు రెండు సెంట్లు అంటే మనకు వచ్చేసి పన్నెండు అంకణాలు అనమాట. సో ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే ఈ యొక్క రేషన్ కార్డు కలిగి అర్హత ఉండి ఎవరైతే ఇల్లు లేకుండా ఉంటారో అటువంటి వారందరికీ గుడ్ న్యూస్ చెప్పింది. నెక్స్ట్ మంత్ ఐదో తేదీ లోపల మీరైతే రిజిస్ట్రేషన్స్ అనేది మీరు అప్లై అయితే చేసుకోండి. సో రిజిస్ట్రేషన్ అనేది ఆల్రెడీ ప్రారంభమైంది. సో మీరు వెంటనే వెళ్ళి అప్లై కనుక చేసుకుంటే మీ సచివాలయంలోకి వెళ్ళి అప్లై చేసుకుంటే సరిపోతుంది. మీరు ఇంటికి సంబంధించి ఏమేమి డాక్యుమెంట్స్ ఇవ్వాలంటే ఖచ్చితంగా మీ యొక్క మీరు ఎక్కడైతే స్థలం కావాలనుకుంటున్నారో, ఎక్కడైతే అప్లై చేస్తున్నారో ఆ ఏరియాకి సంబంధించినటువంటి మీకు ఆధార్ కార్డు ఉండాలి, రేషన్ కార్డు ఉండాలి. రేషన్ కార్డు ఎక్కడైనా నో ప్రాబ్లం, కానీ మీరు హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అయితే అయి ఉండాలి. ఎక్కడో ఇక్కడ హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అయి ఉండాలి. సో ఇవి మూడుతో పాటు మీకు క్యాష్ టు ఇన్కమ్ సర్టిఫికేట్ అనేది తీసి పెట్టుకోండి. బ్యాంక్ అకౌంట్ కూడా రెడీ చేసి పెట్టుకోండి. బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసి మ్యాపింగ్ కూడా రెడీ చేసుకోండి. డబ్బులు మనకు వదిలినప్పుడు డైరెక్ట్గా మన అకౌంట్లో పడడానికి అయితే ఇది చాలా అంటే చాలా హెల్ప్ అయితే అవుతుంది. సో ఈ విధంగా మీరు ఇవన్నీ రెడీ చేసి పెట్టుకోండి. నెక్స్ట్ మంత్ ఐదో తేదీ తర్వాత మనకు ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి తొలి విడత కింద బిల్లులు అయితే రిలీజ్ చేస్తారు. విడుదల చేసినప్పుడు మీరు బేస్ మట్టం కనుక కట్టుకుంటే చాలు, మీకు ఫస్ట్ బిల్ అయితే వచ్చేస్తుంది. సెకండ్ స్టెప్ వచ్చేసి మీకు చెప్పాను కదా, ఒక మూడు అడుగులు ఆ కిటికీకి మనకు కింద లెవెల్ ఉంటుంది కదా, సో ఆ లెవెల్ అనమాట త్రీ ఫీట్స్, అక్కడ మీకు సెకండ్ బిల్ వస్తుంది. నెక్స్ట్ పైన వచ్చేసి మీకు వచ్చేసి ఆ ఏడు అడుగులు అంటే మనకు లింటల్ మయం అంటారు అనమాట దాన్ని. సో ఆ మయానికి వచ్చినప్పుడు మనకు థర్డ్ బిల్ అయితే వస్తుంది. సో మనకు స్లాబ్ అనేది మనకు వేసేటువంటి మట్టాలు ఖాయం చేసుకుంటాం కదా, ఈ హైట్ చాలా నాకు స్లాబ్ వేసుకుంటామని ఆ ఏరియాకి వచ్చినప్పుడు ఫోర్త్ బిల్ అయితే పడుతుంది. అక్కడి నుంచి మనకు స్లాబ్ వేసిన తర్వాత ఫిఫ్త్ బిల్లు, ప్లాస్టింగ్స్ అవన్నీ వర్క్ అంతా అయిన తర్వాత సిక్స్త్ బిల్లు. సో ఈ విధంగా మనకు మొత్తంగా ఆరు దశలుగా ఈ యొక్క నాలుగు లక్షల రూపాయలు అయితే ఇస్తారు. ఇంటి స్థలం కూడా అయితే మనకు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఎవరైనా అప్లై చేసుకోవాలనుకుంటే వెంటనే వెళ్ళి మీరైతే అప్లికేషన్ అయితే పెట్టుకోండి. గుర్తుపెట్టుకోండి, గతంలో మీకు ఇంతకు ముందు ఆ ఏదైనా ఒక ఇల్లు కనుక వచ్చి ఉంటే మాత్రం మీకు ఇప్పుడైతే రాదు. సో ఇప్పుడు మీకు మీ పేరు మీద ఎక్కడికైనా అంటే మీ రేషన్ కార్డులో ఎవరి పేరు మీద కనుక ఇల్లు కానీ లేకపోతే ఖచ్చితంగా మీకు కూడా వస్తుంది. కాబట్టి మీరు వెంటనే వెళ్ళి అప్లై అయితే చేసుకోండి. ఇలాంటి ఇంటికి సంబంధించి కావచ్చు, రేషన్ కార్డుకి సంబంధించి కావచ్చు, ప్రతి చిన్నప్పుడు కూడా గవర్నమెంట్ నుంచి వచ్చిన వెంటనే మిస్ కాకుండా తెలుసుకోవాలనుకుంటే ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చి బెల్ సింబల్ నాలుగు పాయింట్ ట్యాప్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ జెన్యూన్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. Thank you for watching.